గంధర్వులు వెదకి వెదకి ఆమె ఉనికిని కనిపెట్టి పురూరవుడు ఊర్వశి గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఆ రెండు పొట్టేళ్లను అపహరించి లాక్కొని వెళుతూ ఉంటే అవి అరచినవి. ఆ అరుపులకు నిద్రాభంగమైన ఊర్వశి ప్రక్కనే ఉన్న పురూరవునిపై మండిపడి అతనిని లేపివేసి నానా దుర్భాషలాడి అవమానించినది. నా ప్రాణ సమానమైన నా బిడ్డల వంటి పొట్టేళ్లను ఎవరో అపహరించుకొని పోతూ ఉంటే మొగతనం లేనివానిలాగా కదలవేమి? నీవొక గొప్ప వీరుడవనుకుని నేను మోసపోయాను. ఇలాంటి భీరుడవైన నీకు చక్రవర్తిత్వము ఇచ్చిన బ్రహ్మ వెర్రివాడు అంటూ ఇంకా అనేకమైన పరుషవాక్కులు ఆడినది. ఆ రాజు రోషముతో లేచి కత్తి పట్టుకొని పోయి గొర్రెలను విడిపించుకొని వచ్చాడు. ఈ సందడిలో అతని పంచ వీడిపోయి అతడు దిగంబరుడయ్యాడు. ఇంతలో ఇంద్రుని మాయచేత ఒక పెద్ద మెరుపు మెరిసి అతని నగ్న రూపాన్ని ఊర్వశి చూచినది. నియమభంగమైనందుకు మారు మాట్లాడకుండా అంతర్ధానమైనది. చంద్రవంశపు చక్రవర్తి అయిన పురూరవుడు పిచ్చివానిలాగా అయిపోయాడు. ఊర్వశి లేని జీవితం వ్యర్థమనుకున్నాడు. ఆమె కోసం ఊళ్ళు, అడవులు, దేశాలు వెతికాడు. చివరకు సరస్వతీ నదీ తీరాన చెలికత్తెలతో విహరిస్తున్న ఆమెను చూచాడు. దీనుడై ఇలాగా వేడుకున్నాడు. ఓ ప్రియతమా, నన్ను విడిచి నీవు ఇలాగా ఎందుకు వెళ్ళిపోయావు? ఇది నీకు న్యాయమేనా? నిన్ను విడిచి ఉండగలనా? నాపై కరుణించి నా చెంతకు తిరిగి రావా? నీవు రాకపోతే నా శరీరము శిథిలమై కృషించిపోయి చివరకు తోడేళ్ళు గ్రద్దల పాలు కాదా అని ప్రాధేయపడ్డాడు. ఆమె పకపకా నవ్వుతూ ఇలాగ అన్నది. రాజా, ఒక ఆడుదానికి దాసోహం అంటూ ఇంతగా దీనుడవై దిగజారిపోవడం చంద్రవంశపు చక్రవర్తి అయిన నీకు తగియున్నదా? స్త్రీల సంగతి ఇంకా నీకు పూర్తిగా తెలియదు. వాళ్ళు చపల చిత్తలు, తమ స్వార్థానికి అడ్డు వచ్చే వారిని క్షమించరు. తోడేళ్ల వంటివారు. ముఖ్యముగా స్వేచ్ఛా విలాసాలకు అలవాటు పడిన వారు ప్రేమ నటిస్తారు కానీ దయలేనివారు, నమ్మరాని వారు. వారు తమ మాటలలో అమృతం ఒలికిస్తారు కానీ చేతలలో చిచ్చు పెడతారు. ఎలాంటి పనికైనా సాహసిస్తారు. అందుచేత నాపైన కూడా నీవు అంతగా ఆశలు పెట్టుకొనడం మంచిది కాదు. నీవు నన్ను సంవత్సరాంతములో కలుసుకుంటే ఒక సర్వలక్షణ సంపన్నుడైన పుత్రుని పొందగలవు అని చెప్పి వెళ్ళిపోయినది.
ఆమెను తిరిగి కలుసుకోబోతున్నందుకు, ఆమె తనకొక వారసుని ఇవ్వబోతున్నందుకు రాజు ఆనందంతో గంతులు వేశాడు. ఆమె కోరినట్లుగానే అతడు సంవత్సరాంతాన ఆమెను కలుసుకొని ఒక రాత్రి గడిపాడు. విడిపోయే సమయం వచ్చినప్పుడు అతడు మళ్ళీ విచారంలో మునిగిపోయాడు. ఆమె దయతలిచి ఇలా చెప్పినది, రాజా, నీవు గంధర్వులను ఆరాధిస్తే వారు నీకు మా లోకానికి వచ్చే పద్ధతి చెబుతారు అని చెప్పి వెళ్ళిపోయినది. పురూరవుడు గంధర్వులను ప్రార్థించాడు. వారు ప్రసన్నులై ఒక అగ్ని పాత్రనిచ్చి మంత్రవిధులను చెబుతారు. కానీ అతడు వాటిని గ్రహించలేక ఆ కుంపటిని ఆ వనములోనే విడిచిపెట్టి నిరాశ చెంది వెళ్ళిపోయాడు. తరువాత త్రేతాయుగ ప్రారంభంలో పురూరవుని మనస్సులో వేదము ఆవిర్భవించినది. అతడు ఆ అగ్నిస్థాలిని అంటే కుంపటిని విడిచిపెట్టిన స్థలానికి వెళ్ళి చూడగా అక్కడ ఒక జమ్మి చెట్టు, దాని నుండి ఒక రావి చెట్టు పుట్టి ఉన్నవి. ఆ రావి చెట్టు కర్రతో రెండు అరణులు చేసి మంత్రాలను ఉచ్చరిస్తూ మదించసాగాడు. దాని నుండి జాతవేదుడనే అగ్ని పుట్టినది. ఆ అగ్ని పురూరవుని పుత్రునిలాగా భావింపబడినది. ఆ అగ్ని ద్వారా అతడు యజ్ఞేశుడైన శ్రీహరిని ఆరాధించి గంధర్వలోకమును చేరి ఊర్వశిని పొందగలిగాడు. వారికి ఆరుగురు పుత్రులు కలిగారు. వారి ద్వారా చంద్రవంశము విస్తరించినది. త్రేతాయుగానికి పూర్వము అంటే కృతయుగంలో అగ్ని అఖండమై ఉండేది. నారాయణుడు ఒక్కడే దైవము, ప్రణవము ఒక్కటే వేదమై ఉండేది, అంటే ఓంకారం. సర్వవాంగ్మయము ఓంకారంలోనే ఉండేది. ఒకే వర్ణము ఉండేది. త్రేతాయుగంలో పురూరవుని ద్వారా మూడు వేదాలు ఆవిర్భవించాయి. పురూరవుడు తన బుద్ధి పెంపుచే శక్తిహీనులకు కూడా కర్మ మార్గము సుగమము అయ్యేటట్టుగా ఒక్కటిగానున్న అగ్నిని గార్హపత్యము, ఆహవనీయము, దక్షిణాగ్ని అనే మూడు అగ్నులను ఏర్పరిచాడు. ఈ మూడు అగ్నులు మూడు వేదాలకు ప్రతినిధులు. పురూరవుని వంశంలో గాధి అనే మహారాజు జన్మించాడు. అతనికి సత్యవతి అనే పుత్రిక ఉండేది. ఆ సత్యవతిని తనకు ఇమ్మని భృగువంశపు బ్రాహ్మణుడైన రుచీకుడు గాధిరాజును కోరాడు.
అతడు ఎంతవరకు యోగ్యుడో తెలుసుకుందామని గాధిరాజు ఒక కఠిన పరీక్షను పెట్టాడు. తెల్లని మృదువైన దేహము, నల్లని చెవులు ఉన్న ఒక వెయ్యి అశ్వాలను తెచ్చి ఇమ్మన్నాడు. రుచీకుడు వరుణుని ప్రార్థించి మెప్పించి అలాంటి అశ్వాలను సంపాదించి తెచ్చి గాధిరాజుకు ఇచ్చాడు. గాధిరాజు సంతోషించి సత్యవతిని రుచీకునకు ఇచ్చి వివాహం చేశాడు. గాధిరాజునకు పుత్రులు లేరు, రుచీకునకు సంతానం లేదు. అందుచేత సత్యవతి ఆమె తల్లి పుత్రులు పుట్టే క్రతువు చేయుమని రుచీకుణ్ణి కోరారు. రుచీకుడు క్షాత్రమంత్రములతో అత్తగారి గురించి ఒక చెరువును, బ్రహ్మ మంత్రాలతో భార్య గురించి ఒక చరువును తయారు చేసి సిద్ధముగా ఉంచి నిత్య కర్మలను చెయ్యడానికి నదికి వెళ్ళాడు. ఇంతలో తొందరపడిన అత్తగారు తన కుమార్తె గురించి ఉంచబడిన చరువును భుజించగా మిగిలి ఉన్న రెండవ చెరువును సత్యవతి భుజించినది. రుచీకుడు వచ్చి జరిగిన మార్పును గురించి తెలుసుకొని భార్యపై కోపగించినాడు. మీరు చేసిన ఈ తెలివి తక్కువ పనికి ఫలితం ఏమిటంటే, నీకు పుట్టవలసిన బ్రహ్మజ్ఞాని అయిన బ్రాహ్మణుడు నీ తల్లికిని, రాజసిక తామసిక గుణాత్మకాలైన కామక్రోధాదులతో కూడిన కుమారుడు నీకును కలుగుతారు అని చెప్పగా ఆమె ఖిన్నురాలైనది. మార్గాంతరం చెప్పుమని భర్తను వేడుకున్నది. అప్పుడు రుచీకుడు ఇలా అన్నాడు, దీనిని పూర్తిగా తప్పించడం జరగదు, కానీ ఒక తరము తర్వాత సంభవించేటట్టు చేయవచ్చును. దానివల్ల నీకు పుట్టబోయేవాడు సాత్వికుడవుతాడు గాని అతని పుత్రుడు మాత్రము క్షాత్రగుణాలతో ఘోర స్వభావుడు అవుతాడు అని చెప్పగా ఆమె తృప్తి చెందినది. ఆమెకు శాంత స్వభావుడైన జమదగ్ని జన్మిస్తాడు. తర్వాత కొన్నాళ్లకు సత్యవతి కౌశికీ నది అయి లోకపావని అవుతుంది. జమదగ్ని రేణువు యొక్క కుమార్తె అయిన రేణుకను వివాహమాడతాడు. వారికి విష్ణు అంశతో పరశురా పరశురాముడు అనే పుత్రుడు జన్మిస్తాడు. అతనికి క్షాత్రగుణాలు మెండుగా ఉండేవి. అతడు క్షత్రియ ద్వేషి అయి క్షత్రియ వంశ నాశకునిగా ప్రసిద్ధికెక్కినాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.